వస్తాయిలే మమ్మీ, ఏం కాదులే.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ vlog అయితే వైకుంఠ ఏకాదశి రోజు అనమాట. అంటే ముక్కోటి ఏకాదశి రోజు vlog అనమాట. ఆ రోజు కూడా మార్నింగే లేచి సింపుల్గా బయట చిమ్మేసి నీళ్లు చల్లి ముగ్గు వేసేసానండి. ఈ రంగులు ఇవన్నీ కూడా ముగ్గురాళ్ళు ఉంటాయండి. రంగు ముగ్గురాళ్ళు అంటాం కదా, మన నెల్లూరులో బాగా దొరుకుతాయి. ఆ ముగ్గురాయితోనే వేస్తామన్నమాట సింపుల్గా. ఒక్కోసారి మామూలుగా మా సంక్రాంతికి వాటికైతే ఇంకా ముగ్గు పిండితో వేస్తామన్నమాట. ఇప్పుడు సింపుల్గా ఇలాగ ముగ్గురాళ్ళతోటి వేసాను అనమాట. ఎందుకంటే మబ్బు బాగా లేచుంది, బాగా వర్షం వస్తుందేమో అని కొంచెం డౌట్ వేసి ఇంకా ముగ్గురాళ్ళతోటి ముగ్గు వేసాను అనమాట. మార్నింగ్ ఫైవ్ కల్లా లేచేసానండి. పిల్లలకైతే హాలిడేస్ కదా ఇప్పుడు, అన్ని స్కూల్స్కి టెన్త్ నుంచి నైన్టీన్త్ వరకు సంక్రాంతి హాలిడేస్ ఇచ్చున్నారు కదా. మా పాపకు కూడా హాలిడేనేనండి ఈరోజు. కాకపోతే మా సాయికి హాలిడే లేదండి, టెన్త్ క్లాస్ కదా. వాళ్ళకి సండే అంటే సాటర్డే దాకా ఇంకా టూ డేస్ పెట్టారనమాట స్కూలు. ఇంకా మార్నింగ్ అన్నీ అయిపోయినాక ఇక్కడ మామూలుగా ద్వారదర్శనం ఉంటుంది కదా, ఉత్తర ద్వారదర్శనం, అవి లైవ్ వస్తూ ఉందన్నమాట భక్తి ఛానల్లో. అన్ని పుణ్యక్షేత్రాల్లో అవన్నీ చూస్తూ పెట్టున్నాను, ఆన్ చేస్తున్నాను. లై మామూలుగా కొంచెం సౌండ్ వాల్యూమ్ కొంచెం తగ్గించి అది వింటూ చూస్తూ చేస్తుంటాను అనమాట వర్క్ అవి. ఇక్కడ దోశ పిండి ఉంటే తీసి బయట పెట్టేశాను అనమాట. ఇంకా మా సాయికి వేసి వేస్తే వాడు ఇంకా స్కూల్కి బయలుదేరుతాడు. చట్నీ కూడా ఈరోజు కొంచెం చేంజ్ చేశాను. యాక్చువల్గా చట్నీ అయితే నేను పచ్చిమిర్చి వేస్తాను కదా, ఈరోజు ఏంటంటే ఎండుమిర్చి వేసాను అనమాట. కొంచెం కొంచెం చేంజ్ చేశాను అనమాట. లైట్గా చింతపండు వేసామంటే పల్లీలు, వేరుశనగ పప్పు లైట్గా చింతపండు వేసి చేస్తే చట్నీ చాలా బాగుంటుంది. ఈరోజు కూడా దోశలు కొంచెము స్పాంజ్ టైపులో స్పాంజ్ దోశలాగా వేసానండి. బాగా నీట్గా ఉన్నాయి, అయితే తినేదానికి కొంచెం స్మూత్గా బాగున్నాయి. మా సాయికి బాగా ఇష్టమని వాడికి ఇష్టంగా అవే వేసానమాట. సింపుల్గా చాలా ఈజీ అండి, బాగా వస్తాయి. ఇవి బాగా అసలు ఎలాగున్నాయంటే పిండి పట్టించి కలిపాను కదా దోశ పిండి, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట దోశలు. మామూలుగా మిక్సీలో వేస్తుంటాను డైలీ నేను. మిక్సీలో వేసే పిండికి ఇలాగ మనము పిండి బయట మిషన్లో పట్టించి మా ఓన్లీ ఇది ఉంటుంది కదా, పప్పు వరకే మిక్సీకి వేసి బాగా అయినాక అది రెండు కలిపితే ఆ పిండికి చాలా డిఫరెన్స్ ఉందండి, అది నాకు బాగా అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ప్రతిసారి పోయి మిక్సీకి మామూలుగా మిషన్ కాడికి పోయి వేసుకురావడానికి టైం ఉండదు. మా వారు ఉన్నారు కాబట్టి పట్టించుకొని వచ్చానమాట, అలాగా సరిపోతుంది. లేదంటే నాకు ఒక్కదానికి కొంచెం దూరం అనమాట మిషన్ వెళ్ళి వేసుకురావడానికి. అవన్నిటికీ ఎక్కడ వెళ్దాంలే అని ఇంకా నేను డైరెక్ట్గా మిక్సీకి వేసేసుకుంటాను అనమాట. అదండి విషయం. ఇంకా ఆ విధంగా కొంచెం దోశలు అయితే వేస్తున్నాను. దోశల కంటే స్పాంజ్ దోశలు అనొచ్చు. బాగా ఇష్టంగా తింటారు. ఆ చట్నీకి దానికి కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, అసలు టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఇలాగ దోశలు వేసేసి మా సాయి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అంతా అయిపోయినాక కంప్లీట్ చేసేసి ఇంక టిఫిన్ చేసేసి వాడైతే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా స్కూల్లో ఉండాలండి. సెవెన్ థర్టీకే బయలుదేరతాడనమాట. మార్నింగ్ మార్నింగే స్కూల్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. చూసారా ఎంత బాగుందో అసలుకి, ఎంత గుల్లలు గుల్లలుగా అంటే కొంచెం చిన్న చిన్న హోల్స్ హోల్స్గా చాలా స్పాంజీగా భలే వస్తున్నాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హాట్ హాట్ బాక్స్లో కూడా ఎంత నీట్గా వచ్చాయో అసలు. చిన్న చిన్న దోశలు ఇలాగ వేడివేడిగా ఉంది, చేయి కాలుతుందనమాట. అందుకని మీకు చూపించడానికి ఇలాగ చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చాయో. ఇలాగ వేసుకోండి, చాలా బాగుంటుంది, సింపుల్గా బాగా తినొచ్చు అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనం చేసిన ఫుడ్ ఈ ఇష్టంగా తిన్నారంటే ఆనందం వేరనమాట. ఇంక పిల్లలు వెళ్ళిపోయినాక ఇంకా స్నానం చేసి దీపం పెడదాం అనుకున్నాను. మార్నింగ్ అవ్వలేదు, కొంచెం లేట్ అయిందండి పండగ అయినా కానీ. ఏంటంటే మాది ప్యూరెట్ కొంచెం ప్రాబ్లం అయిందనమాట. మొన్నే అన్నీ మార్చాము లోపల అన్నీ ఫిల్టర్స్ అన్నీ. కాకపోతే దాని మోటార్ ఉంది కదా, ఆ మోటారు యూవీ అది ఆ రెండు ప్రాబ్లం అయ్యాయి అనమాట. మోటార్ అయితే బాగా చాలా రోజులు అయిపోయింది అనమాట. మనము మిషన్ కొన్నప్పటి నుంచి మోటార్ మార్చలేదు, అప్పుడు దాకా ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. యూవీది కూడా అనమాట ఫిల్టర్ కూడా మార్చలేదు, ఇంకా అవి ప్రాబ్లం అయ్యి ఆగిపోయాయి. మా వారైతే చెక్ చేసి అంతా ఇంకా ఆయన వల్ల కాక ఆ మెకానిక్ని పిలిస్తే నెక్స్ట్ డే వచ్చాడనమాట. అవి వచ్చి అవి రెండు చేంజ్ చేశారు. చాలా ఇబ్బంది అయితే చాలా కొంచెం కష్టం అండి, అంటే ఆ ప్యూరెట్ని మెయింటైన్ చేయడము చాలా కష్టం అనమాట. కాకపోతే చేసుకుంటే మటుకు హెల్తీ వాటర్ బాగుంటుంది మన ఇంట్లోనే మనకి. ఇంకా సాయికి అయితే బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ అయిపోయి వెళ్ళిపోయాడు కదా, ఇంకా లంచ్లోకి లంచ్ బాక్స్ సర్దుతున్నాను అనమాట. ఇంకా అవి బీన్స్ కర్రీ చేసేసి పూజ తర్వాత అది అయిపోయినాక ఇంక మా వారి వల్ల కాక అది బిగించేసి పోయి స్నానం చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేశారు. నేనైతే లంచ్ బాక్స్ అన్నీ పెట్టి తర్వాత టెన్ థర్టీ కల్లా అయిపోయిందిలేండి. టెన్ థర్టీకి వెళ్ళి ఇంకా స్నానం చేసేసి మళ్ళీ ఒకసారి స్వామికి ధూపం వేసి, ప్రసాదం ఏమీ చేయమండి, జస్ట్ అరటి పండ్లు పెట్టాం ప్రసాదంగా కూడా స్వామికి పెట్టకూడదు. కానీ మీరేంటి ఇక్కడ చేస్తున్నారు అనుకోవద్దు, పాయసం చేస్తున్నానండి, పండగ కదా పిల్లలు తింటారని, కానీ స్వామి కోసం కాదు. ఎందుకంటే మాకు పెట్టుకోకూడదండి ఒక సంవత్సరం వరకు. మా మామయ్య గారు రీసెంట్గానే స్వర్గస్థులైనారనమాట. ఇంకా సంవత్సరికం అయిపోయినాక స్వామికి ఇంకా టెంకాయ కానీ ఏమి పెట్టుకోకూడదు అనమాట, పూజలు అవన్నీ చేసుకోకూడదు. కాకపోతే మనము దేవుడికి రోజు దీపారాధన, నిత్య దీపారాధన, ప్రసాదం ఏమి లేదని పండ్లు అవి పెట్టుకొని పూలు అన్నీ అలంకరించుకొని మనము చేసుకోవచ్చు. కర్పూరం హారతి ఇవ్వకూడదు, ధూపం వేసుకోవచ్చు, కడ్డీలు వెలిగించుకోవచ్చు అనమాట. ఇంకా పాయసం చేస్తున్నాను, పక్కన పాలు కాసేసి ఇంకా నానబెట్టానండి. ఉన్నాయి కదా, ముందుగానే సగ్గుబియ్యం నానబెట్టి పెట్టేసుకున్నాము. ఇంకా అందువల్ల సేమియా కూడా కొంచెమే ఉండింది చూస్తే. ఇంకా ఫ్రిడ్జ్లో జీడిపప్పు అవి కూడా ఏం లేవండి. ఇంకా యాలకుల పొడి ఎలాగో నేను ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటాను చిన్న బాటిల్లో. ఇంకా అవన్నీ ఉన్నాయి కాబట్టి నెయ్యి ఉంది, ఇంకా పాయసం చేద్దాము, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కొంచెం చలువు కదా అని పాయసం అయితే ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మా వారైతే సింపుల్గా దీపం పెట్టేశారు, మనసుకు ప్రశాంతంగా ఉన్నిందనమాట. ఇంకా మా పాప అయితే ఉందంటే తన ప్రాజెక్ట్ వర్క్ అవి చేసుకుంటూ ఉంది. పూ ఇదే మామూలుగా చాలా ఇచ్చారండి హెవీగా ప్రాజెక్ట్ వర్క్, ఇంకా అది కంప్లీట్ చేయాలి కదా హాలిడేస్లో, మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అవి చేసుకుంటూ ఉంది. నేనైతే టీవీలో ఇవి స్వామి అన్నీ పెడుతూ మా పెట్టుకొని వింటూ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనసుకు హాయిగా ఉంటుందండి. అంటే తిరుపతిలో పెట్టానమాట స్వామివి, అకే అవన్నీ వింటూ పూజ లైవ్ అంతా చూస్తూ ఇలాగ చేసుకుంటూ ఉన్నాను అనమాట వర్క్. అసలు హాయిగా అనిపించి సింపుల్గా ఆ రోజు ఎలాగైపోయిందో అర్థం కాలేదు. ఇంకా ఇంకా చూడండి బాగా ఉడికిపోయిందనమాట సేమ్యా మనం సగ్గుబియ్యము ఇలాగ బాగా ఉడికినాక అప్పుడు చక్కెర వేసేసి సరిపడా చక్కెర, నేనేం కొలతగా ఏమి వేయనండి, సింపుల్గా అలాగే వేసేస్తాను అంచనాగా. వేసేసి బాగా అది కరిగే వరకు ఉంచి మన తర్వాత మనం కాగబెట్టుకున్న పాలు లాస్ట్ వేయాలన్నమాట. ఆ జీడిపప్పు అవి ఉంటే మనము వేపి పక్కన పెట్టుకొని అవి వేసేయచ్చు, లేదు నేను దగ్గర లేవు అయిపోయాయి జీడిపప్పు అవన్నీ ఇంకా లేవని ఇంకా సింపుల్గా చేసేస్తున్నాను. యాలకుల పొడి చూపించాను కదా, బాటిల్లో చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, ఎప్పుడు కావాలంటే సింపుల్గా వేసుకోవచ్చని, ప్రసాదాల్లోకి కానీ ఇలాగ స్వీట్స్లోకి కానీ వేసుకోవచ్చు అని పక్కన చేసి పెట్టుకుంటాను. ఇలాగ పాలు కూడా కాచి పెట్టాను కదా, ఇంక స్టవ్ ఆపేసానండి. ఇంక ఎందుకంటే ఇంకా స్టవ్ ఆన్లో ఉండి పాలు పోస్తే ఒక్కోసారి విరిగిపోతాయి అనమాట. అందుకని స్టవ్ కట్టేసేసి లాస్ట్ ఇంకా పాలు పోసి కొంచెం బాగా కలిపేసేసి మూత పెట్టేయాలి. అంతటితో మనకి పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పుడేమో ఇది కొంచెం చూడడానికి కొంచెం పలసగా ఉన్నా ఇది చల్లారే కొంది గట్టి పడిపోతుంది అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి, బాగుండింది పాయసం కూడా. ఇలాగ ఫెస్టివల్ టైం కదా, ఇలాగ కొంచెం స్పెషల్గా చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా అని ఇలాగ సింపుల్గా ప్రిపేర్ చేశాను అనమాట ఇంట్లో ఉన్న వాటితోనే. ఎలాగుందో చూసి చెప్పండి నా వీడియోలో ఈ పాయసం చేయడం తయారీ ఎలాగుందో ఒకసారి చూసి నాకు కూడా చెప్పండి. సింపుల్గానే చేసేసాను అనమాట. ఇంకా ఆ విధంగా మాకు అయిపోయింది మధ్యాహ్నం దాకా. మా పాప అయితే ప్రాజెక్ట్ వర్క్ అవి చేసుకుంటూ ఉంది. నేనైతే చూశాను అనమాట, చాలా చేస్తుంది, చూపి అన్న చూపించలేదు, ఇది ఒక్కటి చూపించింది అనమాట. ఇదిగో ఇలా ఉంటుంది మమ్మీ అని సింపుల్గా అది మీకు ఒకసారి చూపిద్దామని ఇలాగ తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు కలర్ఫుల్గా, చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాగ చేయడం. మా పాపకైతే చేస్తూ ఉంటుందన్నమాట టైం ఉన్నప్పుడల్లా. ఇలాగ ప్రాజెక్ట్ వర్క్ ఇలాగ ఇచ్చినప్పుడైతే ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటుంది, కంప్లీట్ అయిన దాకా లేదు. ఇంకా అయిపోయింది, ఇంకా ఆఫ్టర్నూన్ కూడా అయిపోయింది కదా. ఇంకా వర్షం స్టార్ట్ అయిందండి సింపుల్గా. అసలు లైట్గా బయట చెప్పాను కదా మార్నింగ్ కూడా మబ్బు మబ్బు వేసి ఉంది, ఇంకా వర్షం పడేటట్టుందని. ఇంకా ఎలాగో మధ్యాహ్నానికి వర్షం స్టార్ట్ అయిపోయింది. నా వేసిన ముగ్గు అయితే తడవలేదు ఎలాగ, ఎందుకంటే మాకు పైన చెట్టు ఉంది కదా, అందువల్ల ముగ్గు అయితే తడవలేదు. కొంచెం లైట్గా పడింది కాబట్టి ముగ్గు అలాగే ఉండిపోయింది. నేను మార్నింగే పడుతుందేమో అనుకున్నాను.
ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిపోయిందనమాట. అదండి అలాగా మాది ముక్కోటి ఏకాదశి సింపుల్గా అయిపోయింది. గుడికి కూడా ఏమీ వెళ్ళలేదు, ఎందుకే వెళ్ళాలనిపించట్లేదండి మాకు. ఇలాగా పూజలు చేసుకోకూడదు అన్నప్పటి నుంచి కూడా ఇంట్లోనే సింపుల్గా దీపం పెట్టుకొని స్వామికి అలాగా పూజ చేసుకుంటూ ఉన్నాను నాకు తోచిన విధంగా. అంతేగాని పూ వెళ్ళొచ్చు గుడికి, కానీ ఇంకా ఊరికే the స్వామి దర్శనం చేసుకొని రావచ్చు. చడగోపురం అవి పెట్టించుకోకూడదు అనమాట, హారతి కళ్ళకద్దుకోకూడదు అన్నీ అంటారు. అందుకే నాకు ఎందుకో మనసుకి పోవాలనిపించట్లేదు అనమాట. అందుకే నేను ఇంకా పోకుండా ఆగిపోయా. అసలు మనసుకు అనిపిస్తుంది పోవాలని, కానీ ఎందుకో ఒక్కోసారి పోవాలనిపించట్లేదు, గమ్ముగా అయిపోయాను అనమాట. చూసారా పాయసం చెప్పాను కదా ఇందాక, బాగా ఉన్నింది కదా నీళ్ళు నీళ్ళుగా. ఇప్పుడు చూడండి కొంచెం థిక్ అయింది బాగా. ఎలాగుందో వేడి వేడిగా చాలా బాగుందండి. బయట వర్షం పడుతూ ఉంది, వేడిగా పాయసం అలాగా వేసుకొని తింటుంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇదండి ఈరోజు నా వ్లాగు. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. పాయసం ఎలాగుందో చూసి చెప్పండి. సింపుల్గా చేశాను, టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నేను కూడా ముందు నాకే తినాలనిపించి కొంచెం ఒక బౌల్లోకి వేసుకొని వచ్చి కూర్చున్నాను అనమాట. మా పాప అయితే నా సైడ్ చూస్తూ ఉంది, ఏంది మమ్మీ అప్పుడే వేసుకొచ్చుకున్నావు అని. ఆకలి వేయలేదు, ఇంకొకేసారి పాయసం తినేసి ఆఫ్టర్నూన్కి ఇంకా అక్కడితో అదే లంచ్ అనమాట. ఇంకా అందుకని వేడి వేడిగా అలాగలాగా ఎంజాయ్ చేశాను అనమాట తింటూ. ఓకేనండి, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much for watching. Bye.